దీపావళి వేళ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దీపావళి ట్వీట్ చేశారు. ఏమన్నారు ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా పండుగలు వచ్చినప్పుడు ఒకరికొకరు అయితే శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే రాజకీయాల్లో శుభాకాంక్షలు చెప్పడం అనేది ఎప్పుడో కానీ జరగదు. సో ఎప్పట్లాగే రాజకీయాల్లో విమర్శలు మాత్రమే ఉంటాయి. ఇక దీపావళి వేళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబుపై వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ట్వీట్ పెట్టారు. చంద్రబాబు గారు, మీరు మీ కూటమి ఇంటింటా వెలిగిస్తామన్న దీపాల్లో ఏ ఒక్క దీపమైనా ఈ పద్దెనిమిది నెలల కాలంలో వెలిగిందా? అసలు మీ పాలనలో ఎవరైనా సంతృప్తిగా ఉన్నారని జగన్ ప్రశ్నించారు. నిరుద్యోగులు, రైతులు, మహిళలు, యువకులు అందరినీ మోసం చేశారని, నిరుద్యోగులకు భృతి లేదు, మహిళలకు ఇస్తామన్న పదిహేను వందలు ఇవ్వట్లేదు, అలాగే పెంచిన నాలుగు వేల పెన్షన్ ఇవ్వట్లేదు, రైతులకు ఇస్తామన్న ఇరవై వేలు లేవు, అలాగే గ్యాస్ సిలిండర్ లేవు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో హామీలను అధికారంలోకి వచ్చాక విస్మరించారు. ఇవన్నీ వెలగని దీపాలా లేక అరకొర వెలిగించిన దీపాలా అని అడిగారు. అది కాకపోతే వైసీపీ పాలనలో దేదీప్యమానంగా వెలుగుతున్న దీపాలను ఆర్పడం అని ప్రశ్నించారు. వీటితో పాటు స్కూళ్ళు, ఆసుపత్రులు, విద్య, వైద్యం, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్, పారదర్శకత ఇవన్నీ కూడా వెలగని దీపాలే కదా అన్నారు. వైసీపీ పాలనలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇంటింటికి అందిన డీబీపీటీ అనే ఇంధనం ద్వారా దేదీప్యమానంగా వెలిగిన దాదాపు ముప్పై పథకాలనే దీపాలను మొత్తం ఆర్పేసిన మీరు ఇంటి నెలకొన్న చీకటికి ప్రతినిధులని చంద్రబాబు పాలనపై జగన్ తీవ్ర విమర్శలు చేశారు. సో ప్రస్తుతానికి వీటిలో చూసుకున్నట్లయితే కనుక మహిళలకు ఇస్తామన్న పదిహేను వందలు ఇస్తున్నారా లేదా, ఇంకా రా ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. మిగిలిన పథకాలపై మీ కామెంట్ చేయండి. నాలుగు వేల పెన్షన్ అందుతుందా లేదా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రైతులకు ఇస్తామన్న ఇరవై వేలు ఇస్తున్నారా లేదా, అలాగే గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా లేదా, ఇలాంటి మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.